Hi friends, welcome back to Anfa Kitchen Fest. పాతకాలంలో ప్రతి ఇంట్లో చేసుకునే మినప్పప్పుతో రోటి పచ్చడి. ఇది కేవలం వంటకం కాదండి, ఇది మన అమ్మ చేతి ప్రేమ, నాయనమ్మ లేదా అమ్మమ్మల జ్ఞాపకం. ఒక్కసారి ఈ రోటి పచ్చడి రుచి చూస్తారు, మీరు కూడా అంటారు అదే నిజమైన పాతకాలపు రుచి అని.
అంటే
వేడి వేడి అన్నంలో కొంచెం పచ్చడి వేసుకుని ఉల్లిపాయతో కలిపి తింటూ ఉంటే ఒకటి లేదా రెండు ముద్దలతో ఆగరండి, మొత్తం అన్నం ఈ పచ్చడితోనే తింటారు, అంత కమ్మగా ఉంటుంది. మరి ఆలస్యం లేకుండా ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఒక పాన్ లో ఒక కప్పు వరకు మినప్పప్పుని వేసుకుంటున్నాను. నేను ఇక్కడ పొట్టు మినప్పప్పుని వేసుకుంటున్నాను. మీరు కావాలంటే మినప గుళ్ళైనా వేసుకోవచ్చు. కాకపోతే పాతకాలపు రుచి రావాలంటే మినప్పప్పుతోనే చేసుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా బాగా కలుపుకుంటూ మంచి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా పూర్తిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక ప్లేట్లో వేసుకోవాలి. అదే కడాయిలో 1 స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఇందులో 10 ఎండుమిర్చిని వేసుకుంటున్నాను, లేదా మీ కారానికి సరిపడే ఎండుమిర్చిని కూడా వేసుకుని ఇలా బాగా కలుపుకుంటూ ఎండుమిర్చి కొంచెం రంగు మారేంత వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇందులోనే 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్రని కూడా వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పచ్చడిని ఇలా రోలులో చేసుకుంటే చాలా కమ్మగా ఉంటుందండి. రోలు అందుబాటులో లేని వాళ్ళు మిక్సర్ జార్లో అయినా వేసుకోవచ్చు. రోలుని ఇలా శుభ్రంగా కడిగి ఒక పొడి బట్టతో శుభ్రంగా తుడుచుకోవాలి. ముందుగానే ఫ్రై చేసుకున్న మినప్పప్పుని వేసుకొని ఇలా దంచుకోవాలి. మినప్పప్పు దంచేటప్పుడు కొంచెం టైం పడుతుందండి, కాకపోతే కొంచెం ఓపికతో ఈ మినప్పప్పుని ఇలా పిండిలాగా దంచుకోవాలి. మరి ఎక్కువ టైం అయితే ఏం పట్టదండి. ఒక్కసారి ప్రిపేర్ చేసుకుంటే 4 లేదా 5 రోజులు ఉంటుంది ఈ పచ్చడి. ఇలా మెత్తగా దంచుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇందులోనే ముందుగానే ఫ్రై చేసుకున్న ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాల్ని కూడా వేసుకొని ఇలా బాగా దంచుకోవాలి. ఇవి కొంచెం కచ్చా పచ్చాగా దంచిన తర్వాత ఇందులో కల్లుప్పుని వేసుకుంటున్నాను. సాల్ట్ కన్నా కల్లుప్పు వేసుకుంటే పచ్చడిలో టేస్ట్ బాగుంటుందండి. ఇలా బాగా దంచుకున్న తర్వాత ఒకసారి ఇలా బాగా కలుపుకోండి, లేదంటే రోలుకు అంటుకుంటుంది. నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని శుభ్రంగా కడిగి వేడి నీళ్ళలో నానబెట్టుకున్నాను. నార్మల్ నీళ్ళలో కనుక నానబెట్టుకుంటే పచ్చడి తొందరగా పాడవుతుంది, అందుకని ఖచ్చితంగా వేడి నీళ్ళలో మాత్రమే నానబెట్టుకోండి. నానబెట్టుకున్న చింతపండుని నీళ్ళేం లేకుండా చింతపండుని మాత్రమే రోట్లో వేసుకొని వీటితో పాటు మెత్తగా దంచుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత ఇందులో కొన్ని వెల్లుల్లి రెమ్మల్ని కూడా వేసుకొని మరోసారి దంచుకోవాలి. వెల్లుల్లి కూడా బాగా దంచిన తర్వాత ముందుగానే దంచుకున్న పప్పు పొడిని కూడా వేసుకోవాలి. ఇందులో చింతపండు నానబెట్టుకున్న నీళ్ళని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఈ పచ్చడిని బాగా నూరుకోవాలి. రోలుకి ఈ పచ్చడి అంటుకుంటూ ఉండిద్దండి, అందుకని మీరు చింతపండు నానబెట్టుకున్న నీళ్ళని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఒక స్పూన్ సహాయంతో తిప్పుకుంటూ బాగా దంచుకోండి.
ఇలా బాగా దంచుకున్న తర్వాత ఇందులో ఒక ఉల్లిపాయని ఇలా 4 ముక్కల్లా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయ వేసుకుంటే 1 లేదా 2 రోజులు మాత్రమే ఉంటుంది ఈ పచ్చడి. ఉల్లిపాయ కూడా కొంచెం నలిగిన తర్వాత ఒక బౌల్లో తీసుకోవాలి. ఈ పచ్చడిని వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటూ ఉంటే భలే కమ్మగా ఉంటుంది. ఇప్పుడంటే మేము పచ్చళ్ళలో నెయ్యి వేసుకొని తింటున్నాము. పాతకాలంలో అయితే పల్లి నూనె వేసుకొని తినేవాళ్ళంట. కొంచెం పల్లి నూనె కూడా వేసుకొని తింటే ఇంకా పాతకాలపు రుచి అయితే గుర్తుకు రావాల్సిందే, అంత కమ్మగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో పాతకాలపు రుచుల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.